Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ప్రజెంట్ ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన యాసంగి పంటకి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది మనల్ని అయితే బాధపడుతున్నాం కదా, వాళ్ళందరి కోసం గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో కాంగ్రెస్ గవర్నమెంట్ మళ్ళొక్కసారి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి సో ఈ రోజు ఆదివారం అయినా ఎంతవరకు అయితే డబ్బులు అయితే వస్తుంది, అలాగే నిన్న శనివారం రోజున ఎంతమందికి అయితే వచ్చిందని చాలామంది రైతులు అయితే అడుగుతున్నారండి. మనమైతే ఈ రోజు వీడియోలో అన్ని విషయాల గురించి అయితే తెలుసుకుందాం. అసలు మన తెలంగాణలో ఉన్న రైతులకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది ఏ విధంగా ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చింది, అలాగే ఇప్పుడు దాకా ఎంతమంది అయితే పొందారో అన్ని విషయాలు వచ్చేసి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి రైతన్నలు ఎవరైతే ఉంటారో వీడియోని కొంచెం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన యాసంగి పంటకు డబ్బులు అనేది ఏ రోజున ఎంతమంది అయితే వస్తున్నాయో వాటితో పాటు ఇంకా ఈ మధ్యకాలంలో పోడు భూములు కూడా అయితే పాస్ పుస్తకాలు పొంది ఉన్నారు కదా, వాళ్ళ పరిస్థితి అంటే అన్ని విషయాల గురించి మనం అయితే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం అండి. వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి, ఓకేనా. సో కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు ప్రజెంట్గా చూసుకుంటే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది కొంతవరకు అయితే జమ చేయడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం చూసుకుంటే మన తెలంగాణలో ఈ పాటికే మనకి వానాకాలం సంబంధించిన డబ్బులు ఇచ్చేయాలి, అలాగే యాసంగి పంటకు డబ్బులు అయితే ఇవ్వాలండి. కానీ మన తెలంగాణలో పథకం అనేది సంవత్సరం దాటిన తర్వాత అయితే ప్రారంభించడం అయితే జరిగింది కాబట్టి సో దానికి గల కారణం ఏంటంటే ఆర్థిక ఇబ్బందులు ఉండడంతో కొంచెం లేట్ అయిందని చెప్పడం అయితే జరిగిందండి. అయినా సరే ఇప్పటి నుంచి మన తెలంగాణలో రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన డబ్బులు విడుదల చేస్తున్నట్టు మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొన్న ఇరవై ఐదో తారీఖు నుంచి మళ్ళీ ఒక్కసారి చెప్పారండి. అప్పటి నుంచి తెలంగాణలో ఉన్న రైతుల ఖాతాలో అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది జమ చేయడం అయితే జరిగింది. ఇకపై ఎవరికైతే పెండింగ్స్ అయితే ఉన్నాయో మనకైతే నాలుగు ఎకరాల లోపు ఉన్న వారికి అయితే గతంలో ఈ వారం రోజుల్లోనే మనకైతే నాలుగు నుంచి ఆరు ఎకరాలు కలిగిన రైతులు ఎవరైతే ఉంటారో మనకి వారం రోజున పూర్తి స్థాయిలో అందించడం అయితే జరిగిందండి. ఇప్పుడు మళ్ళీ మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి, ఈ రోజు ఆదివారం కదా డబ్బులు వస్తున్నాయి అంటే ప్రజెంట్ వచ్చేసి ఈ రోజున ఎలాంటి డబ్బులు అయితే రావడం అయితే లేదండి. జూన్ మొదటి వారం లేదా జూన్ రెండో వారం వరకు అయితే మన తెలంగాణలో ఉన్న రైతులు ఎవరైతే ఉంటారో యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు రాలేదు రాలేదు చాలామంది బాధపడుతున్నారు కదా. సో వాళ్ళందరి కోసం వచ్చేసి మనకైతే జూన్ మొదటి వారం లేదా రెండో వారం నుంచి పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు జమ చేసేస్తున్నట్టు మనకైతే ఈ రోజున చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదేమైనా సరే రైతుల ఖాతాలో డబ్బులు అయితే వస్తున్నాయి కాబట్టి మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఈ డబ్బులు అనేది యాసంగి పంటకు సంబంధించిన డబ్బులు జమ చేసేస్తారు. మళ్ళీ జూలై నెల నుంచి వచ్చి మళ్ళీ వానాకాలం సంబంధించిన డబ్బులు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి, ఓకేనా. సో ఇప్పటివరకు అయితే మీలో ఎంతమంది డబ్బులు అయితే పొంది ఉంటారో వీడియో కింద కామెంట్ రూపంలో మనకైతే తెలియజేస్తే చాలామంది రైతులు అయితే మన వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ మనకి డబ్బులు వచ్చిందా రాలేదా తెలుసుకుంటారండి. సో ఈ వీడియో అనేది కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి మన ANU INFO యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే వెంటనే మన ఛానల్ తరపున మీకు అయితే పొందవచ్చు.